Welcome to JANABHERI NEWS. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం తుర్లపల్లి, వీరప్పల్లి పంచాయతీలలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గురువారం ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని మల్ల సముద్రం గ్రామంలోని మైనార్టీ సోదరులను ఆయన కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం తెలియజేయగా ఇంటింటికి వెళ్లి ఆయన తెలుగుదేశం పార్టీని గెలిపించాలని అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యత ఇస్తామని ఆయన పేర్కొన్నారు. అనంతరం వీరప్పల్లిలో జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం కూడా పలమనేరు నియోజకవర్గం మొత్తము ప్రచార కార్యక్రమం నేను పూర్తి చేశాను. మన గ్రామ పంచాయతీలో ఆఖరణ అన్నీ అయిపోయిన తర్వాత కొంత టైం తీసుకొని ఎక్కువ సమయం మీతో ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే రావడం కూడా జరిగింది. మీరు 50 సంవత్సరాలుగా ఎంతోమంది శాసనసభ్యులను చూస్తూ ఉన్నారు, ఎంతోమంది పార్లమెంట్ సభ్యులను చూస్తూ ఉన్నారు. ఎన్నో చరిత్రలో 60 సంవత్సరాలుగా ఎంతోమంది చరిత్రలో కాలగర్భాన్ని కలిసిపోయినారు. మేము ఓడినా మీతోనే ఉన్నాం, గెలిచినా మీతో ఉన్నాం. దాంట్లో ఏమన్నా తేడా ఉందా? ఓడినా గెలిచినా ఈ గ్రామంలోనే మీతోనే ఎప్పుడు వచ్చినా ఏడొచ్చినా పక్కనే కెలవత్ కావచ్చు, పలమనేరు కావచ్చు, హెడ్ క్వార్టర్ వల్ల. అంటే మా నాయన ఢిల్లీలో పార్లమెంటు సభ్యుడిగా ఉన్న 3 టర్ములు కూడా కెలవత్ నుంచినే ఆపరేట్ చేసినాం. కెలవత్ వదిలిపెట్టుకోవాలా, కెలవత్ నుంచినే నడిచింది. ఈ కుటుంబాలతో కూడా ఈ గ్రామం కావచ్చు, పంచాయతీ కావచ్చు, ప్రతి కుటుంబంతో సంబంధాలు ఉండే మనుషులం మేము. ఎందుకు ఇవన్నీ నేను మీకు చెప్తా ఉన్నానంటే, రాజకీయాలు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, మనకుండే సంబంధాలే శాశ్వతం. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఏడుండే వాళ్ళకి కాదు, చాలా మంది పక్కన కూడా ఇంటా ఉండొచ్చు, ఇంట్లో కూర్చొని కొంతమంది ఇంటా ఉండొచ్చు, పక్కన కూడా కొంతమంది ఏం మాట్లాడతాడో అని ఇంటా ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, సమయం ఎప్పుడు ఒకరికే ఉండదు, ఎప్పుడూ పగులే ఉండదు, కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం వెనకబడచ్చు, కొన్ని సందర్భాల్లో మళ్ళా భగవంతుడు ముందుకు తీసుకొస్తాడు. ఈరోజు పగులు ఉండొచ్చు, మళ్ళా రేపు రాత్రి రావచ్చు, మళ్ళా పొద్దు పుట్టి మళ్ళా పగులు వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకొని మనకు మనకుండే సంబంధాలు ఎప్పుడూ ఎవరికి హాని చేయనటువంటి మనుషులుగా మమ్మల్ని గుర్తుంచుకోండి. లేదు మేము హానే చేస్తామంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతా. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు దానికి ఖచ్చితంగా సమాధానం కూడా ఉంటుంది.
కాబట్టి ఎక్కడ ఎవరు అపోహలు పడాల్సిన పనిలా. నేను ఎందుకు మీతో ఇంత విషయంగా లోతుగా మాట్లాడుతూ ఉన్నానంటే, ఇది మళ్ళా అందరినీ కలిసి మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది. అయినా ఈరోజు ఇంతమంది ఉన్నారు కాబట్టి నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నా. నా నామినేషన్కి ముందు కూడా ఒకసారి మొత్తం అందరినీ, మన గ్రామ పంచాయతీ అందరినీ కూడా ఒకసారి నేను కలుస్తా. దానికి కూడా డేట్ ఫిక్స్ చేసి ఖచ్చితంగా కూడా గ్రామ పంచాయతీ మొత్తం కూడా ఒకసారి నా నామినేషన్ వేసేదానికి ముందే ఒకరోజు మనం కలవాలా. కొన్ని విషయాలు నేను నా నామినేషన్ ముందే నేను చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇంటింటికి వస్తే నేను అందరికీ చెప్పలేను. అందరూ ఒక చోటుకు వస్తే ఖచ్చితంగా నేను చెప్పుకోవడానికి, నేను మాట్లాడడానికి, లేదు మీరు నాతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఇంట్లోనే పోయి నేను దండం పెట్టి ఓటు అడిగితే మీతో నేరుగా నేను ఇంటరాక్ట్ కాలేను, చెప్పలేను. ఓటు ఒకటే అడగలను. ఇన్ని విషయాలు చెప్పాలంటే ఒక సందర్భంలో, ఒక సమావేశంలోనే అవన్నీ కూడా నేను చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని రాజకీయాలకు వాడద్దు అనేదే చంద్రబాబు నాయుడు చెప్పేది. రేపు మళ్ళా వాలంటీర్లకు నేను కొనసాగిస్తాను, మంచి కార్యక్రమం అయితే ఖచ్చితంగా కొనసాగిస్తాను. అదేవిధంగా వాళ్ళ జీతం కూడా డబుల్ చేస్తాను. ఇప్పుడు 5,000 ఇస్తా ఉంటే రేపు 10,000 చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా పబ్లిక్ అని అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని పెట్టుకొని వాలంటీర్ని రోజు రాజీనామా పెట్టించి రాజకీయాలకు వాడుకోవడం అనేది చాలా పొరపాటు. ఎందుకంటే రాజకీయాలు వాడడానికి వాలంటీర్ వ్యవస్థకు సంబంధమే లేదు. వాలంటీర్ వ్యవస్థ సేవాభావంతో ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కొన్ని డైరెక్ట్గా ప్రజలకు తీసుకుపోయేదానికి పెట్టినటువంటి వ్యవస్థ అది. ఆ వ్యవస్థను కూడా రాజకీయాలకు వాడుకునేటువంటి నీచ పరిస్థితికి ప్రభుత్వం ఉందంటే ఎందుకంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఏ వాలంటీరు భయపడాల్సిన పనిలే. రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీకు జీతము డబుల్ అవుతుంది, మీ ఉద్యోగానికి భద్రత ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.